మహిళా విభాగం ఉపాధ్యక్షురాలుగా చేకూరి రజని, పార్టీ కోసం కష్టపడిన వారికి తగిన గుర్తింపు. విశాఖ జిల్లా మహిళా ఉపాధ్యక్షురాలుగా ఏడో వార్డుకు చెందిన చేకూరి రజని నియమితులయ్యారు. ఈ మేరకు ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్ ఆదేశాల మేరకు కేంద్ర పార్టీ కార్యాలయం ఒక ప్రకటన విడుదల చేసింది. వైఎస్ఆర్సీపీలో ఏడో వార్డు మహిళా అధ్యక్షురాలుగా పనిచేశారు. వైసీపీ బలోపేతానికి కృషి చేస్తున్న తనను గుర్తించి తనకి పదవిని అప్పగించిన విశాఖ జిల్లా అధ్యక్షులు కేకే రాజుకు, భీమిలి సమన్వయకర్త చిన్న శ్రీనుకు, ఎస్ఈసీ నెంబర్ పోతిన హనుమంతరావుకు, ఎమ్మెల్సీ వరుదు కళ్యాణికి, జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు పేడాడ రమణకుమారికి, వార్డు అధ్యక్షురాలు పోతిన శ్రీనివాసరావుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ పదవి ద్వారా తన బాధ్యత మరింత పెరిగిందన్నారు.